రాజమండ్రిలో డ్రగ్ కంట్రోల్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. గోదావరి జిల్లాల్లో విచ్చలవిడిగా వయాగ్రా అమ్మకాలు జరుగుతున్నాయి. మెడికల్ షాపుల్లో చాలా సీక్రెట్ గా ఈ విక్రయాలు జరుగుతున్నాయి. టీవీ నైన్ నిఘాలో ఈ వయాగ్రా టాబ్లెట్స్ అమ్మకాలు బయటపడ్డాయి. వయాగ్రా ఆన్లైన్ లో కూడా కోట్లలో దీని అమ్మకాలు జరుగుతున్నాయి. ఆర్ఎంపీ ప్రిస్క్రిప్షన్లకు కూడా మందులు అమ్మేస్తున్నారు కొంతమంది మందుల షాపుల నిర్వాహకులు. వయాగ్రా చాలా డేంజరస్ అంటున్నారు డాక్టర్లు. దీనివల్ల గుండె జబ్బులు, బీపీ ఉన్న వాళ్ళు ఇవి వాడకూడదు, దీనివల్ల చనిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. లివర్, కిడ్నీ రోగులు కూడా వీటిని వాడకూడదని డాక్టర్లు సూచిస్తున్నారు. వయాగ్రా అబార్షన్ టాబ్లెట్స్ మెడికల్ షాపుల్లోనే కాదు, ఆన్లైన్ ద్వారా కూడా చాలా జోరుగా ఈ బిజినెస్ నడుస్తోంది. ఆన్లైన్ లో అధికారుల తనిఖీలుండవు, నిఘా భయం లేకపోవడంతో విచ్చలవిడిగా వీటి అమ్మకాలు సాగుతున్నాయి. ఇక టీవీ నైన్ వరుస కథనాలతో అధికార యంత్రాంగం కదిలింది. ఉభయ గోదావరి జిల్లాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వయాగ్రా అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. మరోవైపు వయాగ్రాతో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని డాక్టర్లు చెప్తున్నారు. ముఖ్యంగా హార్ట్ అటాక్స్ తో పాటుగా కిడ్నీలపై ఇది తీవ్ర ప్రభావం చూపి కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక దీర్ఘకాలిక రోగాలకి మందులు వాడేవాళ్లు వయాగ్రా వాడితే ఆరోగ్యం చాలా ప్రమాదంలో పడుతుందని హెచ్చరిస్తున్నారు. మా ప్రతినిధి సత్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సత్య, ఇంత విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతుంటే అధికారులు ఇన్నాళ్లు ఏం చేస్తున్నారు? ఇప్పుడు విచ్చలవిడి అమ్మకాలు జరుగుతున్నాయనే విషయం ఎలా దృష్టిలోకి వచ్చింది? సో ఇమీడియట్ గా యాక్షన్ ఎలా తీసుకోబోతున్నారు?
ప్రస్తుతం పలు మెడికల్ షాపులకే ఇప్పటికే అధికారులు రంగంలోకి దిగారు. ఏదైతే ఈ వయాగ్రా టాబ్లెట్లకు సంబంధించిన విక్రయాల నేపథ్యంలో ఇప్పుడు మన చేతిలో చూడొచ్చు, ఇది వయాగ్రాకు సంబంధించినటువంటి టాబ్లెట్ హండ్రెడ్ ఎంజీ, దీన్ని జనగ్రా రెడ్ అన్నది దీని మీద పేరుంది. అయితే అధికారుల వివరణ కోరాము, ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఇచ్చారా లేదా బిల్ ఇచ్చారా అని మాత్రం అడుగుతున్నారు. ప్రస్తుతం ఏదైతే డ్రగ్ కంట్రోల్ అధికారులంతా కూడా ఏదైతే అక్కడ ఒక మెడికల్ షాప్లో చెక్ చేస్తున్నారు. ప్రస్తుతం దేవీ చౌక్లో ఉన్నటువంటి కొన్ని షాపులు, మెడికల్ షాపులన్నీ కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. అంటే అధికారులు మనం ఏదైనా మీడియా నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళినా, బయట నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళినా అప్పుడు మాత్రం రంగంలోకి దిగుతున్నారు. రంగంలోకి దిగిన తర్వాత మీకు ఏదైనా డాక్టర్ రాసి ఇచ్చింది ఉందా అని అడిగితే అది లేకుండానే మెడికల్ షాప్ యాజమాన్యాలు చాలా చోట్ల వచ్చేస్తున్నాయి. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి, కానీ ఒకటి రెండు షాపులు మాత్రమే తీసున్నాయి. చాలా చోట్ల మెడికల్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే ఇస్తారు. కొంతమంది మెడికల్ షాపు సిబ్బంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం ఒకసారి. సార్, ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా టాబ్లెట్ల విక్రయాలు కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఇప్పుడు వయాగ్రా కానీ ఏదైతే గర్భ నిరోధక సంబంధించిన టాబ్లెట్లు కానీ మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము అటువంటి ఏమి మన దగ్గర ఉండవు, మనం పెట్టం కూడా స్టాక్ అయ్యి మనకి ఆ ప్రొడక్ట్స్ అసలు ఇప్పుడు దాకా మనం పెట్టలే.
ఒకవేళ అమ్మకం ఉన్నా ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా వాళ్ళకి ఇస్తారా? అంటే అమ్మకం ఉండొచ్చా వయాగ్రా టాబ్లెట్?
అసలు లేదు, అసలు లేదు, ఇప్పుడు దాకా పెట్టలేదు మనం. ఆ రేంజ్ ఆ సెక్షన్కి వెళ్ళలేదు మనం, ఇప్పుడు దాకా ఏం పెట్టలే.
అంటే డ్రగ్ కంట్రోల్ అధికారులు అప్పుడప్పుడు వచ్చి చెకింగ్లు చేసి మీకు వివరణ ఇస్తారా?
వివరణ ఇస్తుంటారు, అవి ఏం అమ్మకూడదు అని మనం ఇప్పుడు దాకా పెట్టలేదు. అది
ఒకవేళ అమ్మినా డాక్టర్ రాసేవాళ్ళు అంటారా అంటే ఏజ్ బట్టి?
ఆహా, మేము అసలు ఆ సెక్షన్కే వెళ్ళలేదు ఇంకా మనం.
రైట్, ఇది అంటే కొన్ని మెడికల్ షాపులకు సంబంధించి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మనం ఇస్తాం తప్ప కొన్ని చోట్ల ఇది అమ్మట్లేదు అంటున్నారు. ప్రస్తుతం దేవీ చౌక్లో పదుల సంఖ్యలో షాపులు ఉన్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. గోరక్షణపేటలో ఉన్నటువంటి ఒక మెడికల్ షాపులో అక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. రాత్రి ఏదైతే టీవీ నైన్ నిఘాలో టాబ్లెట్లు అమ్ముతున్నట్టుగా కూడా బట్టబయలు అవడంతో ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తం అవుతున్నారు. మెడికల్ షాపుల్లో కౌంటర్లను చెక్ చేస్తున్నారు. ఎందుకంటే సీక్రెట్ గా ఈ టాబ్లెట్లు అమ్ముతున్నారు.
Right
ఎందుకంటే మెడికల్ షాపులో డైరెక్ట్ గా పెట్టమరు, ఆ సమయానికి కాస్త సమయం పడుతుంది, వెయిట్ చేస్తారా టాబ్లెట్లు వస్తాయని చెప్పి టీవీ నైన్ నిఘాలో కూడా అదే బయటపడింది. ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, టాబ్లెట్లు బయట ఉన్నాయంటారు. అవే తీసుకొచ్చి బయట విక్రయిస్తున్న పరిస్థితి.
right
కానీ ప్రాణా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు యువత. వయాగ్రా టాబ్లెట్లు కానీ లేదంటే గర్భ నిరోధక టాబ్లెట్లు కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కొనుగోలు చేస్తే గుండె సంబంధిత ప్రమాదం జరిగే అవకాశం ఉందని డాక్టర్లు సూచిస్తున్నారు. ప్రస్తుతం అయితే టీవీ నైన్ కథనాలతో రంగంలోకి దిగారు ఏదైతే మెడికల్కి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా.
right Satya, thank you.